Hi everyone, welcome to my channel Ashu's kitchen and creativity. ఈరోజు మన కిచెన్లో చాలా ఈజీగా పచ్చి అరటికాయతో చిప్స్ ఎలా చేయాలో చూద్దాం. ఎలాగూ హాలిడేస్ కూడా వచ్చేసాయి. పిల్లలకు ఇలా హెల్తీగా చేసి పెట్టారంటే ఇంట్లోనే వాళ్ళు ఇష్టంగా తినేస్తారు.
నేను చెప్పే టిప్స్తో కనుక మీరు చేశారంటే చిప్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా అరటికాయల్ని సాల్ట్ వాటర్లో కడిగి ఇలా హెడ్ చేసి కట్ చేయాలి. అరటికాయలు మాత్రం గట్టిగా పచ్చిగా ఉండాలి. అలా ఉంటేనే చిప్స్ క్రిస్పీగా వస్తాయి. సాల్ట్ వాటర్లో కడిగిన తర్వాత చూడండి, ఇలా నేను చూపించేలాగా నైఫ్తో ఘాటు పెట్టాలి. ఇలా ఘాటు పెట్టి పీల్ తీసారంటే చాలా ఈజీగా వస్తుంది. మీరు అవసరం అనుకుంటే పీలర్తో అయినా తీయండి. ఇలా ఘాటు పెట్టి తీసారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలానే మీరు ఎన్ని అరటికాయలు చేస్తారో అన్నింటినీ ఇలా పీల్ తీసి మళ్ళీ ఒకసారి సాల్ట్ వాటర్లో కడగండి.
తర్వాత వీటిని ఇలా పీలర్తో చిప్స్లా చేయండి. అవసరమైతే మీరు స్లైసర్ కూడా యూజ్ చేయొచ్చు. ఇలా పీలర్తో చేస్తే పల్చగా వస్తాయి, ఇంకా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలానే మీకు ఎన్ని కావాలో అన్నీ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని కొంచెం సాల్ట్ ఇంకా కొంచెం పసుపు వేసి కొన్ని వాటర్ పోసి చూడండి ఇలా కలిపి పక్కన పెట్టాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్ చేసి చేసి పెట్టుకున్న చిప్స్ని ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో వేయాలి. అన్నీ ఒకేసారి కాకుండా ఇలా విడివిడిగా వేశారనుకోండి, అవి ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా అన్నీ వేసి స్టవ్ హై ఫ్లేమ్ చేసి వేపండి. హై ఫ్లేమ్లో వేపుతున్నప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న సాల్ట్ పసుపు వాటర్ని ఒక స్పూన్ వేసుకోండి. మరిగే నూనెలో నీళ్లు వేసినా ఏమీ కాదు, కాస్త చిట్లుతుంది అంతే. ఇలా నూనెలో వేస్తేనే పసుపు సాల్ట్ పట్టుకొని చిప్స్ టేస్టీగా ఉంటాయి, ఇంకా త్వరగా ఫ్రై అవుతాయి. వీటిని మరీ ఎక్కువ టైం వేయించకూడదు. చూడండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగిలినవన్నింటిని కూడా చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. వీటిని ఇలానే డైరెక్ట్గా తినొచ్చు, కానీ మా పిల్లలు కొంచెం స్పైసీగా అడిగారు, అందుకే కొంచెం మిర్చి పౌడర్, గరం మసాలాను యాడ్ చేశాను. ఎలా తిన్నా కూడా అద్భుతంగా ఉంటాయి. ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.